Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
మనల్ని మనం పైకి లేపినప్పుడు దేవుడు మనల్ని క్రిందకు తెచ్చే సామర్థ్యం కలవాడు. ఆయన బలమైన హస్తం క్రింద వినయంగా ఉండమని ఆహ్వానిస్తున్నాడు. అయితే ఉండకుంటే ఆయనది మన కోసం చేస్తాడు. బహుశా అది భావుకంగా మనం వెళ్ళే అత్యంత బాధాకరమైన వాటిలో ఒకటి. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. ఈరోజు గర్వం మరియు వినయమును గురించి చెబుతాను. ఇప్పుడు ఆండ్రూ ముర్రే సింపుల్గా వినయము అనే ఒక పుస్తకాన్ని వ్రాశారు. దాన్ని రికమెండ్ చేస్తాను. పుస్తకం చిన్నదే, అయితే అది ఎంతో ఎంతో శక్తివంతమైంది. గర్వం అనేది ఎంత అపాయకరమైందో, వినయం ఎంత శక్తివంతమైందో ప్రజలు అర్థం చేసుకోరు. దాన్ని మళ్ళీ చెప్తాను. మనం నిజంగా పూర్తిగా గుర్తించాం గర్వపు ఆత్మ ఎంత అపాయకరమైందో, వినయము ఎంత శక్తివంతమైందో అని. ఇప్పుడు ఆయన చెప్పిన కొన్ని విషయాలు ఇవే. గర్వము చూడండి, ముందుగా గర్వం అనేంత అపాయకరమైంది ఏదీ లేదు. అది మనకు సహజం, అది అంతా ఆవరించి ఉంటుంది, అయినా కంటికి కనిపించదు. చూడండి, గర్వంతో సమస్య ఉన్నవారు చివరిగా వాళ్ళు చేసేది వారికి గర్వం ఉందని ఎదుర్కొని ఒప్పుకుంటారు. అందుకనే గర్వం అనే పదం మీద ఎలాంటి వనరులైనా అమ్మటం కష్టమవుతుంది. ఎందుకంటే అది కావలసిన ప్రజలు దాన్ని తీసుకోవడం ఎవరూ చూడకూడదు అనుకుంటారు, వాళ్ళకి అది అవసరం అనిపించితే తప్ప. ప్రేమ కొదవ వలన వెనుక ఉండేదే గర్వం. ఇతరుల అవసరతలన్నిటికీ ఉదాసీనతే మరియు వారి భావాలు, వారి బలహీనతలు అది త్వరగా తీసుకునే క్రిటికల్ తీర్పులకు ఆధారం. టెంపర్ ప్రదర్శనలన్నీ సున్నితత్వము, చిరాకు, పగ, కోపపు భావములు, క్షమాపణలేమి అంతా గర్వపాత్మ నుండి వస్తాయి. ఇప్పుడు వినయం గురించి చెప్పడం మొదలుపెట్టే ముందు స్పష్టం చేయాలని ఉంది. ఏమనంటే, వినయం అనేది బలహీనమైన, కుంటిదైన, ఎప్పుడూ ముఖం మీద వినయపు భావన ఉన్న చూపుతో తిరగడం కాదు. నిజం చెప్పాలంటే అది దేవుణ్ణి బాధిస్తూ ఉంటుంది అని అనుకుంటా. వినయానికి చోటు మీ హృదయము మరియు మైండ్లోనే. మీకు వినయం కల హృదయం, మైండ్ ఉంటే అది సరైన దైవికమైన విధానంలో తెలియొస్తుంది. వినయం కల వ్యక్తి తను తాను ఎంచుకోతగిన దానికంటే ఎక్కువగా ఎంచుకోండో, అలాగే తక్కువగానూ ఎంచుకొనడు. అంతగా వారి మనసులో వారిని నిజంగా ఉంచుకోరు.
క్రీస్తులోనూ ఆయనలోనూ వారు ఎవరన్నది వారికి తెలుసు. వాళ్ళు బోల్డ్గా ధైర్యంగా ఉంటారు. దేవుడు మనం ధైర్యంగా బోల్డ్గా ఉండాలని పిలుపునిచ్చాడు. అయితే దాని అర్థం నిందార్హంగా ఉండి ఇతరులను గాయపరుస్తూ వారిని అణగదొరకటం కాదు. కనుక నిజమైన వినయము క్రీస్తులో ధైర్యంగా ఉంటుంది. కొన్ని నిమిషాలు మీతో ధైర్యంగా ఉండడం గురించి, ముఖ్యంగా ప్రార్థనలో ఉండడం గురించి చెబుతాను. మనలో మనం ఏమీ కాము, కానీ క్రీస్తులో సమస్తము. ఆయన లేకుండా ఏమీ చేయలేను, కానీ ఆయన ద్వారా ఆయన ఏం చేయమన్నా చేయగలను. కమాన్, ఆయన లేకుండా ఏమీ చేయలేను, అయితే చేయవలసినవన్నీ ఆయన ద్వారా చేయగలను. ఒకటి చెప్పనా, మీరు అనుకున్న దానికంటే ఎక్కువ బలంగా ఉన్నారు. చేయలేను అనే మాట మీ మాటల జాబితాలోంచి యూజ్ చేసేది ఇలా అంటూ తిరుగుతూ ఉండదు. ఇది చాలా కష్టం, ఇది చేయలేను నేను. ఈ జీవితంలో మీరేం చేయవలసినా చేయగలరు, మీరు గాని క్రీస్తుని ఆనుకుని సహాయం చేయమని క్రీస్తుని నమ్మితే. ఆమేన్. మీరు ఎంతో ఎంతో కష్టమైన పరిస్థితిలో ఉన్నా అక్కడ మీరు ముఖం మీద చిరునవ్వుతో ఉండగలరు. అక్కడ ఉండి మీరు గాయపడుతూ ఉండగా ఇతరులకు ఆశీర్వాదంగా ఉండగలరు. దాన్ని మళ్ళీ చెప్పాలనుకుంటా, ఎందుకంటే కొన్నిసార్లు అనుకుంటాం మనం కష్టమైన స్థితిలో ఉంటే లోకం అంతా మన సమస్య తీరేంత వరకు ఆగిపోవాలని. అది నిజంగా నిజం కాదు. గాయపడేప్పుడు ఎవరికో హెల్ప్ చేయడానికి దేవుడు మిమ్మల్ని యూజ్ చేస్తాడు. మీ సొంత స్వస్థతను పొందడానికి అది అంత త్వరితమైన విధానం. మీరు గాయపడుతుండగా, మీరెంతో కష్టమైన పరిస్థితిలో ఉన్నా మీరు అక్కడ ముఖం మీద చిరునవ్వుతోనూ మంచి వైఖరితో ఉండగలరు. మీ పదోన్నతి కొరకు వెయిట్ చేస్తుండగా మీరు ఇతరులకు ఆశీర్వాదంగా ఉండాలి, ఉండగలరు. అందరూ ఆమేన్ చెప్పండి. ఎఫెసీ 3వ అధ్యాయం 12వ వచనంలో అపొస్తలుడైన పౌలు చెప్పాడు, ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును, ధైర్యము నమ్మకం వలన ఆయన్ను బట్టి మనకు కలిగియున్నవి. ఇప్పుడు పౌలు చెప్తున్నాడు, నేను పాపులందరిలోకి చీఫ్ని, అయినా కూడా అతను అంటున్నాడు, క్రీస్తులో ఆయనలో మనం ఎవరన్నది తెలియడం వలన మనకు ధైర్యము నిర్భయమైన ప్రవేశమును కలిగి ఉన్నాము. ధైర్యముగా దేవుని సింహాసనం ఎదుటికి వెళ్ళి మన జీవితంలో ముఖ్యమైన వాటిని అడగడానికి మనం అర్హత లేని వాటికి, బహుశా పొందకూడనివి, అయితే ఆయన మంచివాడు కనుక అడగవచ్చును. మీలో కొంతమంది బాగా అడగడం లేదేమో, వారికి చెప్తున్నాను, మీకు ఇది నచ్చలేదు. కొంతమంది కావలసినంతగా అడగడం లేదేమో. చూడండి, ఎన్నో ఎన్నో ఏళ్ల క్రితం ఒకరోజు నాకు ఈ కోరిక కలిగింది. బహుశా మనకు పరిశుద్ధాత్మ కోరికలు వస్తాయి. ఆమేన్. వాటిని త్రోసివేయకండి. అది కానీ శారీరకమైనదైతే త్రోసివేయండి. ఒకవేళ పరిశుద్ధాత్మదైతే పైకి రానివ్వండి. ఒకరోజున ప్రార్థిస్తుండగా నాకు ఈ కోరిక కలిగింది. ఏమనంటే, ఈ ప్లానెట్ మీదున్న ప్రతి మనిషికి వాక్యాన్ని దేవుడు బోధించనిస్తాడని. ఎప్పుడు అందరూ వినండి. నా మైండ్ అంది, అది క్రేజీగా ఉంది, ఎవరూ అలా చేయలేరు. అపవాది అన్నాడు తర్వాత, నువ్వు అసలు ఎవరనుకుంటున్నావు? ధైర్యమైన ప్రార్థనలు ప్రార్థించకూడదని అంటాడు. ఎంత పెద్ద దానికోసం అంటే దేవుడైనా జవాబిస్తాడా అని మీకు నమ్మకం ఉండనంతగా. దాని గురించి బహుశా నేను ఆ విధంగా ఫీల్ అయ్యాను ఆ రోజున. దేవా, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి నేను వాక్యాన్ని బోధించాలి. అయితే ఇంకా అన్ని చోట్లకు చేరుకోలేదు మేము, అయితే చాలా వరకు వెళ్ళాం. మా ప్రోగ్రాం దాదాపుగా 83 నుంచి 85 వేర్వేరు భాషల్లో అనువదించబడుతుంది. అనువాదం. లోకంలో దేవుడిది ఎలా చేస్తాడో నాకు తెలియదు. నేను చేసేది ఇదే. ఆయన మాకు ఈ అద్భుతమైన ప్రజలందరినీ ఇచ్చాడు, మిగతా పనులన్నీ జరిగేలా చూడ్డానికి. అద్భుతమైన ఈ పరిచర్య పార్ట్నర్లను ప్రపంచవ్యాప్తంగా, ఇంకా అలాగే వేరే పరిచర్యలు మాతో ఈ అనువాదాలను చేయడానికి భాగస్వాములయ్యేవారు, ఈ విషయాలన్నీ జరిగేలా చేసేవారు. ప్రజలు తమ భాషలో క్రీస్తు సువార్తను వినడం ఎంతో ముఖ్యము. వారికి ఇంగ్లీష్ సెకండ్ లాంగ్వేజ్ అయినా వాళ్ళు తమ భాషలోనే వినాలి, ఎందుకంటే వాళ్ళు రిలాక్స్ అయ్యి దాన్ని ఆ విధంగా స్వీకరించగలరు. అంటే మేము టీవీలో ఉన్నాము, Middle East, Africa, India, Asia, మంగోలియాలో, అంటే అసలు వెళ్ళడం ఎలానో తెలియని చోట్లలో కూడా వాక్యం ప్రజల జీవితాల్లో పనిచేస్తుంది. వాళ్ళు మాట్లాడే భాష ఏదైనా లేక వాళ్ళు ఏ కల్చర్ నుంచి వచ్చినా అందరికీ యేసు కావాలి. కనుక ఇంటర్నెట్ ద్వారా, శాటిలైట్స్ ద్వారా, టీవీ ద్వారా, రేడియో ద్వారా, ప్రింటెడ్ మెటీరియల్ ద్వారా, పుస్తకాల ద్వారా సువార్త దాదాపుగా ఇప్పుడు పూర్తి ప్లానెట్కి లభ్యమవుతుంది. వాళ్ళంతా రోజు నన్ను చూస్తున్నారని అనుకునేంత ఫూల్ని కాదు నేను. నా నిండా నేను నిండిలేను. అయితే ఒకటి చెప్తాను, నేను పెద్ద ప్రార్థనలు చేస్తాను, చేసి కొంచెమైనా కొంచెమైనా పొందుతాను. చిన్నవి చేసి అంతటినీ పొందే కంటే. కమాన్. కాబట్టి మీరు దానికి అర్హులు కారని తెలుసుకోమని ఛాలెంజ్ చేస్తున్నాను. దేవుని ఎదుటకు ధైర్యంగా వెళ్ళడానికి మొదటి అర్హత అదే. మీరు దానికి అర్హులు కారని మీకు తెలుసు. నేను అడగబోయేదానికి నేను అర్హురాలిని కాను, నాకు అర్హత లేదు, నేను నా పేరులో రావడం లేదు, యేసు నామములో వస్తున్నాను. ఎన్నో విషయాలను తప్పుగా చేశానని తెలుసు, అయితే నన్ను క్షమిస్తావని చెప్పావు, వాటిని మర్చిపోయావు. అందుకే నా గతం గురించి నీతో చెప్పాలని అనుకోను.
కమాన్, చాలా కాలం క్రితమే దేవుడు మర్చిపోయిన దేని గురించి అయినా చెప్పడం మానండి. మీ గతం గురించి దేవునితో చెప్పాల్సిన అవసరం లేదు. మీ భవిష్యత్తును గురించి మీరు మాట్లాడాలి. జీవితంలో ఎలా ఆరంభిస్తామన్నది ఎలా ముగిస్తామన్న దానికంటే ముఖ్యం కాదు. నా ఆరంభం చిత్తడిగా ఉంది, అయితే మంచి ముగింపును పొందాలని తీర్మానించుకున్న మీ సంగతి ఏమిటి? ఓకే, చెప్పేది వినండి. మీరు అడగలేదు కనుక మీరు పొందలేదు. మీరు అడిగితే దేవుని కోపం రాదు. హీనంగా జరిగేది ఏమిటంటే, ఒకవేళ ఏదైనా మీరు పొందకూడనిది అడిగితే దాన్ని పొందరంతే. ఆమేన్. ఆయన్ని ఏవో కొన్ని ఐహికమైన స్టూపిడ్ వాటిని అడగమని సలహానివ్వడం లేదు. అయితే మిమ్మల్ని యూజ్ చేసుకోమని అడగండి. నన్ను యూజ్ చేసుకోదేవా ఎవరికైనా సహాయం చేయడానికి. హెబ్రీ 4:15-16 అద్భుతమైన వచనాలు. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు, కాని సమస్త విషయముల్లోనూ మనవలనే శోధింపబడిను, ఆయన పాపం లేనివాడుగా ఉండెను. మీరు దేని నుంచి వెళుతున్నా సరే, చూడండి, మీరు దేని నుంచి వెళుతున్నా సరే, మీ శోధన ఏదైనా సరే యేసు అర్థం చేసుకుంటాడు. ఎందుకంటే ఆయన శోధించబడ్డాడు, అయితే ఎన్నడూ పాపం చేయలేదు. అది అద్భుతంగా లేదా? ఎంతమంది, ముఖ్యంగా స్త్రీలు ముఖ్యంగా ఎలా ఉంటారు? ఎవరైనా మిమ్మల్ని అర్థం చేసుకోవాలంటారు అంటే నిజంగా అర్థం చేసుకోవాలని, అవునా? చివరికి డేవ్కి చెప్పా, మీరు ఒకవేళ అర్థం చేసుకోలేకపోయినా అబద్ధం చెప్పండి. ఇప్పుడు ఆయనకి ఇష్టమైన వాటిలో ఒకటి అర్థం చేసుకుంటాను, అది నిజమన్నట్లు నటిస్తాను, సంతోషంగా ఉంటుంది. ఆమేన్. అయితే యేసు అర్థం చేసుకుంటాడు. ఆయన గురించి అది నాకు ఇష్టం. నేను దేని నుంచి వెళ్తున్నా సరే అత్యంత వింతైన రోజుల్లో ఒకటైనా అర్థం చేసుకుంటాడు మిమ్మల్ని కూడా. ఆమేన్. ఇప్పుడు 16వ వచనం చెప్తుంది, కనుక మనము కనికరింపబడి మన ఓటములకు సమయోచితమైన సహాయము కొరకు సరైన సహాయము సరైన సమయమందు మనకు అవసరమైనప్పుడు రావడం కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనము వద్దకు, పాపులమైన మనము దేవుని సింహాసనం వద్దకు మనము చేరుదుము. మీరు మంచిగా ప్రవర్తించనప్పుడు యేసుకు దూరంగా వెళ్ళకండి, ఆయన వద్దకెళ్ళండి.
దేవుని నుంచి మీరు దాక్కోలేరు. నమ్మినా నమ్మకున్నా అర్హత లేని వారికి సహాయం చేయడంలో ఆయన గొప్పవాడు. <laughs> అయితే మీరు అడగనందున మీరు పొందలేదు. కనుక అడగడం ఆరంభించండి. రోజంతట్లో ప్రార్థించే విధానాన్ని తెలుసుకోండి. నీతి కలవారు సింహంలా ధైర్యంగా ఉంటారు. నీతి కలవారు, నాకు అది ఇష్టం. ఇప్పుడు గర్వము ఎంతో అపాయకరమైంది. అది పైకి లేపబడాలని, ఎక్కువగా ఎంచుకోవాలని, ఆత్మగౌరవంలో లేదా స్వయం నమ్మకంలో పాలు పంచుకోవాలని, స్వయంగా సాధించిన వాటిలో మహిమను పొందడం అని వివరించబడుతుంది. గమనించారా ఆ వివరణలో స్వయం అనేది ఎన్నిసార్లు ఉందో? స్వయం, స్వయం, స్వయం. బైబిల్ చెప్తుంది, మనం క్రీస్తుని అనుసరించితే మనం మన సిలువనెత్తుకొని మనలను ఉపేక్షించి ఆయన్ను అనుసరించాలని. మనం మోయవలసిన సిలువ అదే. మన మనసులోంచి మనల్ని తీసివేయడం, క్రీస్తు మనసును పొంది మన ద్వారా ఆయన్ను ప్రవహించనివ్వాలి, స్వయానికై మరణించి ఆయన కోసం జీవించాలి. ఆమేన్. గర్వము డంబాలు పలకడం కలిసి ఉంటాయి. గర్వం కలవారు తమ గురించి ఎక్కువగా చెబుతారు. నేను పర్సనల్గా గర్వం నిండిన వారు నా క్లోజ్ ఫ్రెండ్స్గా ఉండాలని అనుకోను. నేను ఎవరినైనా కలిసినప్పుడు వాళ్ళు చేసేదంతా తమ గురించి మాట్లాడుతూ, వారు సాధించినవి, వారు చేస్తున్న వాటిని గురించి చెప్తుంటే అంతా వారే వారే వారిని గురించి బ్లా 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 బ్లా. ఎప్పుడు చూడు నేను ఎలా అంటే నిజంగా ఎప్పుడూ నాకు నిజంగా అలా మాట్లాడాలని ఉండదు. డంబాలు పలకడం అనేది పిచ్చివాళ్ళ అభ్యాసంలో వివరించబడుతుంది. అలానే చెప్తుంది క్వాకరీని అభ్యసించుట, మీరు కాని దేనిలానో నటించడం. చూడండి, డంబాలు అనేది మూగదైంది. ఎందుకంటే మనం చేయగల ఎలాంటి మేలు అయినా అది కేవలం మన ద్వారా క్రీస్తు చేస్తున్నందునే. ఆమేన్. మీరు కాని దేనిలానో నటించడం, అది అతిగా అంచనా వేసుకోవడం వల్లే మీరు కాదని మీకు తెలిసిన అనుకోవడం. నాకేం తెలుసో మీకు చెప్తా, నాకేం తెలుసో మీకు చెప్తా, నాకు తెలుసు, నాకేం తెలుసో చెప్తా. ఒకటి తెలుసా, మనకు తెలియదని మనకు తెలిసేంత వరకు మనకేమీ తెలీదు. అపొస్తలుడైన పౌలు చెప్పింది నాకు ఇష్టం. నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేన్ని మీ మధ్య ఎరుగుకుందును. ప్రపంచానికి మనకు తెలుసని చెప్పడానికి ప్రయత్నించక్కర్లేదు.
మనం కానిదేదో మనమని అనుకుంటూ. వేరే బాగా తెలిసిన పదాలు అహంకారము, ఉబ్బిపోయి ఉండడం, పొగరుగా ఉండడం. సింపుల్గా ఇలా చెప్పొచ్చు, గర్వం కల ఒక వ్యక్తి తప్పైన విధానంలో తమతో నిండి ఉంటారు. ఇప్పుడు నా పిల్లల గురించి గర్వపడతాను. నిజం చెప్పాలంటే ఈ పరిచర్యలు సాధించబడిన పని వలన గర్వంగా ఉంటుంది. అయితే క్రమంగా నాకు గుర్తు చేసుకుంటాను, ఖచ్చితంగా అది దేవుడే అని, నేను కాదని, నేనంత బుద్ధిహీనరాలిని కాదు అనుకోవడానికి ఎన్నడైనా వీలైన విధానంలో దీన్ని లాగ్గలను అని. ఈరోజు మీరు ఇక్కడికి వచ్చినందుకు కృతజ్ఞతలు. దేవుడే తీసుకుని వచ్చాడని నమ్ముతాను. ఆమేన్. ఇక్కడ ప్రజలు ఉన్న ప్రతిసారి దేవునికి thanks చెప్తాను, ఎందుకంటే గతంలో లేని రోజులెన్నో ఉన్నాయి. ఆ రోజులు మనందరికీ మంచివి. అటువంటి సంవత్సరాల నుండి వెళ్ళడం అందరికీ మంచిది. మనం కోరుకున్నది పొందకపోవడం, ఎందుకంటే అది మనకున్న దాన్ని అభినందించడానికి సహాయపడుతుంది. దేవుడు పరలోకపు వాకిళ్లను తెరిచి ఆ ఆశీర్వాదాలను కుమ్మరించడం మొదలుపెట్టినప్పుడు సాతాను చేసిన పాపము గర్వపు పాపము. ముందుగా అతడు ఆరాధనా దూత. అతని శరీరం సంగీత వాయిద్యాలతో చేయబడింది. అతడొక అద్భుతమైన, ఆశ్చర్యకరమైన, అందమైన సృష్టి. అయితే యెషయా 14:12 వచనం మొదట్లో సాతాను పతనం గుర్తు చేయబడుతుంది. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశం నుండి పడితివి? జనములను పడగొట్టిన నీవు నేలమట్టమవు వరకు ఎట్లు నరకబడితివి? దైవదూషణ చేసే బబులోను సాతాను రాజా, నీవు నీ మనసులో అనుకుంటివి కదా. మీరు గమనించాలి ఆ పదం ఎన్నిసార్లు వచ్చిందో ఇక్కడ, నేను అనే టర్మ్. నేను ఆకాశమునకు ఎక్కిపోయిదును, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానంగా చేసుకొందును అని. అందుకు దేవుని జవాబిదే, నీవు పాతాళమునకు నరకములో త్రోయబడుదువు. కనుక మనం మనల్ని పైకి లేపుకున్నప్పుడు దేవుడు మనల్ని క్రిందకు తేగలడు. ఆయన బలమైన హస్తం క్రింద మనం వినయముగా ఉండడానికి ఆహ్వానిస్తాడు. మనం ఉండకుంటే ఆయనే మన కోసం చేస్తాడు. బహుశా మనం భావుకంగా అనుభవించే బాధాకరమైన వాటిల్లో అది ఒకటి. ఏమిటంటే మన నిండా మనం నిండిపోయి మనం ఆయన లేకుండా ఏమీ కాదని దేవుడు మనకు చూపించాల్సి వచ్చేలా. మన సమాజం నా అయిష్టాలతో ఎంతగానో నిండిపోయింది. చాలామంది దేవుని అవసరం లేదనుకుంటారు. అదెంతో విషాదకరం, ఎందుకంటే దేవుడెంతో అద్భుతమైనవాడు. ఆయన ఎంతో ఖచ్చితంగా, పూర్ణంగా ఆశ్చర్యకరుడు, అద్భుతమైనవాడు. నాకు అర్థం కాదు ఎవరైనా ఎందుకు అంత మంచి దేవుడెవరో ఆయనతో సంబంధం పెట్టుకోవాలనుకోరు.
అంటే నిజంగా నాకు అది అర్థం కాదు, అర్థం కాదంతే. ఎందుకంటే దేవునితో సంబంధం ఉన్నప్పుడు రిలీజియన్ కాదు, కానీ దేవునితో సంబంధం. బహుశా నిజం చెప్పాలంటే రిలీజియన్తో ఆ చెడు అనుభవమే దేవునితో ఎంతోమంది సంబంధం పెట్టుకోవాలని అనుకోరు. యేసు మరణించింది మీరు రిలీజియన్ని పొందాలని కాదు, లేదా నేనొకటి పొందాలనో. అంత గర్వంగా ఉండకండి, నేను కేథలిక్ని, లూథరన్ని, బాప్టిస్ట్ని, మెథడిస్ట్ని, పెంతకోస్తుని అని. ప్లీజ్ తప్పుగా అనుకోకండి. అయితే దేవుడు విభజననివ్వలేదు. ఆమేన్. మీ పాపాల కొరకు మరణించాడని యేసుని నమ్ముతారా? మృతుల్లోంచి లేచాడు అని, మీ పాపాలకు వెల చెల్లించాడని, ఆయన ద్వారా మీరు నూతన జీవితాన్ని పొందగలరని, దేవుడు మంచివాడని నమ్ముతారా? అయితే చూడండి, ప్రపంచంలోని చాలామంది అది నమ్మరు. హద్దుగీత ఏమిటంటే, ఆశ్చర్యం వేస్తుంది, ఎక్కడో చదివాను, ఎంతమంది వాళ్ళు నాస్తికులని క్లెయిమ్ చేస్తారో వాళ్ళు చేస్తున్నది చేస్తూ ఉండగలరని అనుకుంటే దేవునితో సంబంధం ఉండి పరమునకు వెళ్లే వాగ్దానము ఆశ్చర్యం వేస్తుంది. అప్పుడు ఎంతమంది విశ్వాసులవుతారా అని. చూడండి, ప్రజలు దేవునితో ఎందుకు సంబంధం వద్దనుకుంటారంటే వాళ్ళు వాక్యం ప్రకారం రైట్ కానివన్నీ చేయాలనుకుంటారు. అయితే వాళ్ళు వాటన్నిటినీ పాడు చేసి నాశనం చేస్తున్నారు. ఈ రోజున ప్రపంచంలో ఉన్నవారి కోసం ప్రార్థించాలి. ఎక్కువ పంట రావడానికి మనం లోకంలోనికి వెళ్ళి ప్రకాశించే దీపాలుగా ఉండాలి. కోరుకునేలా ఏది ప్రజలకు ఒక మాదిరినివ్వాలి. నిజంగా యేసుతో సంబంధం అంటే ఏమిటో వారికి చూపించాలి. ఆమేన్. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు. సామెతలు 13:10. గర్వం వలన జగడమే పుట్టును మరియు వివాదము. ఎవరితోనూ వివాదముండదు అతని గర్వం ఉంటే తప్ప. రోజు ఎన్ని వాదనలు ఉంటూ ఉంటాయి ప్రపంచంలో, కేవలం ప్రజలు ఎవరు రైట్ అని నిరూపించడానికి. దానియేలు 4వ అధ్యాయాన్ని చూద్దాం. దేని గురించో మీరే రైట్ అని నిరూపించడానికి ప్రజలతో పోట్లాటలు మానండి. దానియేలు 4వ అధ్యాయంలో ఎంతో ఆశ్చర్యకరమైన కథ ఉంది. అది మీకు తెలిసుండవచ్చు, తెలియకపోవచ్చును. ఆ అధ్యాయాన్ని చదవమని ప్రోత్సహిస్తున్నా. వచ్చే వారం దాన్ని ఒకరోజు ఒక బైబిల్ స్టడీ చేయవచ్చును. అయితే చాలా వరకు చదివి కథను గురించి చెప్తాను. మనం ఈరోజు దేవుడు మనం దీని నుంచి నేర్చుకోవాలనే పాఠం తెలుసుకునేలా చెప్తాను.
నెబుకద్నెజరు 1వ వచనం, లోకమంతటా నివసించు సకల జనులకును దేశస్థులకును ఆయా భాషలు మాట్లాడి వారికి ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. తరువాత 3 వచనాల్లో ఏం చెప్తున్నాడో ప్రత్యేకంగా మీరు వినాలి. మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను సూచక క్రియలను మీకు తెలియజేయుటకు నాకు మనస్సు కలిగెను. ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచుచున్నది. ప్రతిదీ దేవుని గురించే. నెబుకద్నెజరు అని నేను నా ఇంట విశ్రాంతియు నా నగరమందు క్షేమమును కలవాడనై ఉంటిని. అంటే అతనికి సరైన వైఖరి ఉన్నంత వరకు మహిమ అంతా దేవుడు అతని జీవితంలో చేసిన ప్రతి మంచికి దేవునికే ఇస్తున్నాడు. మనము అలా క్రమంగా రోజు చెప్తూ ఉండాలి, దేవా నీవు లేకుండా నేనేమి కాను అని. నా కోసం నువ్వు చేసిన ప్రతిదానికి అభినందిస్తున్నాను, దాన్ని నేను గ్రాంటెడ్గా తీసుకోను. ఇప్పుడేం చెప్తానో చూడండి, మీరు దీన్ని మిస్ చేయకూడదు. దేవుడు మనకు చేసిన మంచి వాటికై నిజంగా నిజంగా మనం అభినందిస్తున్నాము అని చూపించే గొప్ప విధానం ఏమిటంటే ఎవరో ఒకరికి వెళ్ళి ఆశీర్వాదంగా ఉండడమే. మీ thanks కేవలం కొన్ని వ్యర్థమైన ఒట్టి మాటలుగా ఉండనివ్వకుండా దాని వెనుక కొంత క్రియను చేయండి. దేవా, ఏ కారణం లేకుండానే నా పట్ల మంచిగా ఉన్నావు, అసలు మేలుకే అర్హత లేని ఎవరో ఒకరిని వెతికి వారి పట్ల మంచిగా ఉంటాను, నీవెంత మంచివాడవో వారికి చూపించడానికి. ఒకటి చెప్పనా, ప్రతి క్రిస్టియన్ బయటికి వెళ్ళి ఇలా ప్రవర్తిస్తే ఎంతో కాలం పట్టదు, అందరం గృహానికి వెళ్ళగలుగుతాం. ఎప్పుడు 30వ వచనం చూడండి. ఈ 27 వచనాలకి ఎంతకాలం పట్టిందో నాకు తెలీదు, అయితే ఇక్కడ దాదాపు 12 నెలలుగా చెప్తుంది. రాజు అన్నాడు, రాజు బబులోన్ను ఈ మహావిశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరంగా నేను కట్టించినది కాదా అనుకొన్ను. కేవలం 27 వచనాలే అయ్యాయి, లేదా 12 నెలలు. అంతా దేవుడే, దేవుడు లేకుంటే నాకేమీ లేదు, ఘనత అంతా దేవునికే అండం నుంచి నేనేం చేశానో చూడండి, నేనెంత గొప్పవాణ్ణో చూసారా అనే వరకు. ఇప్పుడు దేవునికి ఛాలెంజింగ్గా ఉంటుంది ఒక పురుషుణ్ణో స్త్రీనో వెతకడానికి, ఆయన గొప్ప పనులు వాళ్ళ ద్వారా చేయడానికి, వాళ్ళ మనసులో వాళ్ళు లేకుండా ఉండడానికి.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.